మనకు వెలుగునిచ్చే సూర్యుడి రథానికి 7 గుర్రాలుంటాయి కదా, అవి కేవలం గుర్రాలు కావు. ఈ 7 గుర్రాలు వేదాల్లోని పవిత్ర శక్తులు. వీటి బలంతోనే సూర్యుడు కదులుతాడు. గాయత్రి మనలో జ్ఞానాన్ని, మేధస్సుని ఇచ్చే కాంతి. 2 బృహతి ఈ విశ్వం యొక్క అంతులేని విస్తరణ. 3 ఉష్ణిక్ జీవనాన్ని రగిలించే శక్తి, వెచ్చదనం. 4 జగతి ప్రపంచంలో నిరంతరం జరిగే మార్పు, గమనం. 5 త్రిష్టప్ ఎలాంటి ఆపదనైనా ఎదుర్కొనే అంతర్గత బలం. 6 అనుష్టుప్ మన నిత్య జీవితపు సరళమైన లోతైన సత్యం. 7 పంక్తి సృష్టిలో ఉండే క్రమం, అందమైన సమతుల్యత. చూశారా, సూర్యుడు కేవలం కాంతి కాదు. ఈ 7 శక్తులతో మనకు జ్ఞానం, ధైర్యం, క్రమాన్ని నేర్పిస్తున్నాడు. ఇలాంటి అద్భుత విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వెలుగునిచ్చే సూర్యుడి రథానికి 7 గుర్రాలుంటాయి కదా, అవి కేవలం గుర్రాలు కావు. ఈ 7 గుర్రాలు వేదాల్లోని పవిత్ర శక్తులు. వీటి బలంతోనే సూర్యుడు కదులుతాడు. గాయత్రి మనలో జ్ఞానాన్ని, మేధస్సుని ఇచ్చే కాంతి. 2 బృహతి ఈ విశ్వం యొక్క అంతులేని విస్తరణ. 3 ఉష్ణిక్ జీవనాన్ని రగిలించే శక్తి, వెచ్చదనం. 4 జగతి ప్రపంచంలో నిరంతరం జరిగే మార్పు, గమనం. 5 త్రిష్టప్ ఎలాంటి ఆపదనైనా ఎదుర్కొనే అంతర్గత బలం. 6 అనుష్టుప్ మన నిత్య జీవితపు సరళమైన లోతైన సత్యం. 7 పంక్తి సృష్టిలో ఉండే క్రమం, అందమైన సమతుల్యత. చూశారా, సూర్యుడు కేవలం కాంతి కాదు. ఈ 7 శక్తులతో మనకు జ్ఞానం, ధైర్యం, క్రమాన్ని నేర్పిస్తున్నాడు. ఇలాంటి అద్భుత విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వెలుగునిచ్చే సూర్యుడి రథానికి 7 గుర్రాలుంటాయి కదా, అవి కేవలం గుర్రాలు కావు. ఈ 7 గుర్రాలు వేదాల్లోని పవిత్ర శక్తులు. వీటి బలంతోనే సూర్యుడు కదులుతాడు. గాయత్రి మనలో జ్ఞానాన్ని, మేధస్సుని ఇచ్చే కాంతి. 2 బృహతి ఈ విశ్వం యొక్క అంతులేని విస్తరణ. 3 ఉష్ణిక్ జీవనాన్ని రగిలించే శక్తి, వెచ్చదనం. 4 జగతి ప్రపంచంలో నిరంతరం జరిగే మార్పు, గమనం. 5 త్రిష్టప్ ఎలాంటి ఆపదనైనా ఎదుర్కొనే అంతర్గత బలం. 6 అనుష్టుప్ మన నిత్య జీవితపు సరళమైన లోతైన సత్యం. 7 పంక్తి సృష్టిలో ఉండే క్రమం, అందమైన సమతుల్యత. చూశారా, సూర్యుడు కేవలం కాంతి కాదు. ఈ 7 శక్తులతో మనకు జ్ఞానం, ధైర్యం, క్రమాన్ని నేర్పిస్తున్నాడు. ఇలాంటి అద్భుత విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వెలుగునిచ్చే సూర్యుడి రథానికి 7 గుర్రాలుంటాయి కదా, అవి కేవలం గుర్రాలు కావు. ఈ 7 గుర్రాలు వేదాల్లోని పవిత్ర శక్తులు. వీటి బలంతోనే సూర్యుడు కదులుతాడు. గాయత్రి మనలో జ్ఞానాన్ని, మేధస్సుని ఇచ్చే కాంతి. 2 బృహతి ఈ విశ్వం యొక్క అంతులేని విస్తరణ. 3 ఉష్ణిక్ జీవనాన్ని రగిలించే శక్తి, వెచ్చదనం. 4 జగతి ప్రపంచంలో